నీలపూరి గాజుల ఓ నీలవేణి, నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి. నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక. నల్ల నల్లాని నీ కురులు దువ్వి, తెల్ల తెల్లాని మల్లె పూలు తురిమి, చామంతి పూలు పెట్టుకొని, నీ చీరంత సెంటు పూసుకొని, ఒళ్ళంతా తిప్పుకుంటూ ఉయ్యారంగా పోతూ ఉంటే నిలవదాయి నా ప్రాణమే. నీలపూరి గాజుల ఓ నీలవేణి, నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోణి వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి. నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక. నీ చూపుల్లో ఉంది మత్తు సూది, నా గుండెల్లో గుచ్చుకున్నది. నీ మాటల్లో తుపాకీ తూట, అబ్బ జారిపోయే కమ్మ నీ పైట. నీ కొంగు చాటు అందాలు చూసి నేను ఆగమైతే ఒక్కసారి తిరిగి చూడవే. నీలపూరి గాజుల ఓ నీలవేణి, నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోణి వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి. నడుము చూస్తే కందిరీగ, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక. నీలపూరి గాజుల ఓ నీలవేణి, నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోణి వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి.